నమస్కారం మిత్రులు, ఈరోజు ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న ఉన్నది ఏంటంటే వర్షాలు కాదు, ఎండలు కాదు, ఏ సునామీలు కాదు. ప్రపంచాన్ని గడగడలాడిస్తున్నది ఏంటంటే ప్రస్తుతం మానవ జాతిని కొన్ని వేల ఏళ్ళ సంవత్సరాల నుంచి పీడిస్తున్నది ఏంటంటే వస్తున్నది ఏ కరువు, ఏ అతివృష్టి అనావృష్టి కాదు, షుగర్. షుగర్ అనే వ్యాధి ఈ ప్రపంచాన్ని గడగడలాడిస్తుంది. ఇది మన మనిషిలోకి ఒక్కసారి స్టార్ట్ అయిందంటే అది జీవితాంతం మనతోనే సహజీవనం సాధిస్తుంది. అంటే దీన్ని రాకుండా మనం అనేక ఉపాయాలతో మనం రాకుండా అని చేసుకోవచ్చు. కానీ నేటి మనిషి ఏమనుకున్నాడు, రేపు వచ్చినప్పుడు చూద్దాంలే, ఇవాళ మంచిగా ఉన్నాగా అనే పరిస్థితిలో ఉన్నాడు మానవుడు. ఈ షుగర్ వ్యాధి అనేది అంత నార్మల్ కాదండి. ప్రతి ఒక్క బాడీలో ప్రతి ఒక్క పార్ట్ను ఎఫెక్ట్ చేస్తుందండి. ఒక అవయవంను కాదు, ప్రతి పార్ట్ను డ్యామేజ్ చేసే వ్యాధి ఏదైనా ఉందంటే షుగర్. మిగతా ఎంత పెద్ద జబ్బైనా ఒక పార్ట్ అంతవరకే పరిమితి, కానీ షుగర్ అలా కాదు. స్లో పాయిజన్, స్లో పాయిజన్కు ముత్తాత లాంటిది. అయితే దీనికి, ఈ షుగర్ వ్యాధికి మన ఇంట్లోనే సొల్యూషన్ ఉన్నా, మనలోనే సొల్యూషన్ ఉన్నా ఈ మానవుడు ఏం చేస్తాడంటే, చూద్దాంలే, ఈరోజు మంచిగా ఉన్నాగా కానిద్దాంలే అన్నట్టు ఉంటుంది. ఆహారపు అలవాట్లే ఈ మనిషికి ఎన్ని రకాల జబ్బును రప్పిస్తుంది. అందులో మేజర్ షుగర్. ఈ షుగరు కంట్రోలింగ్కు రాకముందు రాకుండా చేసుకోవడం, వచ్చినప్పుడు వచ్చినాక కంట్రోల్ ఉండడం మన చేతిలో ఉండాలి. ఏంటంటే మన బాడీలో తిన్న ఆహారం డైజెస్ట్ కావాలి. డైజెస్ట్ అయినాక అది ఎనర్జీగా మారినప్పుడు అదే చక్కెరగా ఈ మారి బ్లడ్లో కలుస్తుంది. కలిసినప్పుడు దాన్ని తగ్గ పని దానికి తగ్గట్టు పని దొరకాలి. అది రక్తంలో అరిగేటట్టు కావాలి. అలా కావాలంటే మన బాడీకి పని కావాలి. పని ఇప్పుడు మనం తిన్నామండి, తిన్నాక అది డైజెస్ట్ అయింది, డైజెస్ట్ అయినాక రక్తంలో కలిసింది అంటే కలిసింది. అది పర్ఫెక్ట్గా నీ బ్లడ్లో నీ కావడానికి ఏం కావాలంటే నీ బాడీ అంటే నీలో అది ఎనర్జీ, ఆ ఎనర్జీని ఖర్చు చేయాలి. ఆ శక్తి ఎనర్జీని ఖర్చు చేసినట్టయితే నీకు అది అనేది షుగర్ అనేది ఫామ్ కాదు. అంటే మా రక్తంలో పేరుకుపోకుండా నార్మల్ ఏదో ఉంటుంది. అయితే చాలామందికి వాళ్ళ పని నిమిత్తం సెట్ కాదు. అలా కాని వాళ్ళు ఉదయం పూట కనీసం 10-20 నిమిషాలన్నా కనీసం వాకింగ్ అయినా చేయాలి. వ్యాయామం గురించి కనీసంలో కనీసం వాకింగ్ అయినా చేయాలి. అయితే దీన్ని చాలామంది అనుసరిస్తున్నారు, కానీ తర్వాత వాళ్ళు వచ్చే ఆహారపు అలవాట్లు వాళ్ళ దెబ్బతీస్తున్నాయి. అయితే ఇప్పుడు ఈ ప్రస్తుతం జనరేషన్లో హోటల్లో మేము లభించే ఆహార పదార్థాలు మొత్తం ఆహార పదార్థాల్లో ఫైబర్ పర్సెంట్ 0 అండి. ఇప్పుడు చాలామంది తింటున్న ఆహార పదార్థాల్లో ఫైబరు అసలు ఉంటలేదండి, 0%. ఫైబరు లేని ఆహారం తినడం వల్లే ఇన్ని రకాల మన పాతకాలంలో ఫైబర్తో కూడిన ఆహారం తిని ఎంత ఆరోగ్యంగా ఉన్నారు, ఎంత పని చేశారు. మనకు తెలుసు తెలుసు. అయినా కానీ మనకి ఇప్పుడు నోటికి కమ్మగా ఉందని ఏం చేస్తున్నారు? ఇప్పుడు తినేస్తారు, ఇప్పుడు అని తింటున్నారు. అది తర్వాతకి ఫ్యూచర్కి ఎఫెక్ట్ చేస్తుంది. మన పూర్వీకులు రే ఇప్పుడు తింటే ఈ తిండి రేపు ఉండే హెల్త్ కూడా చేయాలని ఆ టైపులో జాగ్రత్త పాటించి పెద్దలు ఆహారపు అలవాటు ఉండేది. ఏదైనా మితంగా లిమిట్గా ఉండేది. ఎంత పెద్ద ఫంక్షన్ అయినా వాళ్ళు తినేది. అందుకే వారు అంత ఎనర్జీగా యాక్టివ్గా ఉన్నారు. వాళ్ళు మనకు ఆదర్శమయ్యారు. Thank you friends. Next వీడియోలో ఇంకా మాట్లాడుకుందాం.